హలో అండి, బాబు flipkart నుంచి ఆర్డర్ చేసిండు. మా పాప ఓపెన్ చేస్తుంది. ఏం ఓపెన్ ఏం ఆర్డర్ చేసిండో కూడా మాకు తెలియదు. ఆర్డర్ చేసి ఫోన్ ఇస్తే అయిపోయి పిల్లలు ఇదే పని చేస్తారు. ఇంకా ఆర్డర్ చేసిండు, సైలెంట్గా ఉన్నాడు. ఏంటివి అవి? షర్ట్స్ అంట. మొన్ననే త్రీ షర్ట్స్ తెస్తున్నాడు పోయిన వీకే, మళ్ళా షర్ట్స్ బుక్ చేసిండు. ఓపెన్ చేయి. ఇది అదే అదేం ఛానలే, పర్షన్ బాయ్స్ దాంట్లో చూసిండు. అన్న పేరు ఏం పేరు, ఇమ్రాన్ అన్న. సేమ్ అదే మళ్ళీ బుక్ చేసిన అందులో చూసి. పిల్లలు ఇట్లా ఇట్లా కనెక్ట్ అవుతారు, ఏం చేద్దాం. క్వాలిటీ ఎట్లుంది చూద్దాం. క్వాలిటీ ఎట్లుంది?
శరత్ అన్న గినంగా ఉంది ప్రశం బాయ్స్లా. శరత్ అన్న గినంగా ఉంది.
మా పాప చెప్తున్నారు శరత్ అన్న కూడా క్వాలిటీ బాగుంది. ఏ క్వాలిటీ బాగానే ఉంది కానీ
ఓ ఇది గినంగా సేమ్, ఇది గినంగా సేమ్.
క్వాలిటీ బాగుంది కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంట. వేస్టే నాకు తెలిసి. నాకైతే అదే అదేంది రాక్షసుని బొమ్మ. త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే ఒకదానికి ఎంత పడ్డది? One one seven eighty one eighty పడ్డది. వేస్టే. వన్ ఎయిటీ పెడితే ఆ షర్ట్ వస్తుందా, ఆ టీ షర్ట్ వస్తుందా? Okay guys, bye.